ఇదివరకు తెలుగు సాహిత్య చరిత్రలో కవితా సంకలనాలు చాలా వచ్చాయి. అందులో మొట్టమొదటిది అని చెప్పుకోబడే వైతాళికులు ఆ రోజుల్లో చాలా ప్రఖ్యాతి వహించింది. చాలామంది వైతాళికుల గురించి చెప్పుకునేవాళ్ళు. ఆ తర్వాత కూడా చాలా కవితా సంకలనాలు వచ్చాయి. అయితే ఇటీవలనే, అంటే మొన్న మొన్ననే ఒక 5-6 నెలల క్రితమే ఒక అద్భుతమైన కవితా సంకలనం వచ్చింది. అదెవరంటే చేవూరి సుబ్బారావు, వికే ప్రేమ్చంద్ వీరిద్దరూ సంకలనకర్తలుగా కవన గర్బరాలు అనే పేరుతో ఒక కవితా సంకలనాన్ని తీసుకొచ్చారు. దీంట్లో 100 సంవత్సరాల సాహిత్య సంపద నుండి ఏర్చి కూర్చిన కవితలు, విశ్లేషణలు ఉన్నాయని చెప్పుకున్నారు. ఈ 100 సంవత్సరాల్లో వచ్చినటువంటి ఈ కవితలు వీటిని సేకరించడం, తర్వాత ఆ కవి యొక్క జీవిత చరిత్రను కూడా క్లుప్తంగా పొందుపరచడం. ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఆ కవితను గురించి ఎవరి కవితనైతే వాళ్ళు సెలెక్ట్ చేసి దీంట్లో చేర్చారో ఆ కవితలను గురించినటువంటి విశ్లేషణ, ఆ కవితల్లో ఉన్నటువంటి సారాంశం ఇది ఇవ్వడం చాలా గొప్ప విషయం. చాలామంది కవితా సంకలనాలు వేస్తారు, కొందరి కవుల కవితలు వేస్తారు, కాకపోతే ఆ కవుల జీవిత చరిత్ర కూడా క్లుప్తంగా ఇస్తారు. కానీ వాళ్ళు రాసిన కవితల్ని గురించి విశ్లేషణ చేయడం అనేది ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఓ కవిత చదివినప్పుడు పాఠకుడికి ఆ కవితలో ఏముందో తెలియాలి. ఇప్పుడు కొందరు రాసే కవిత్వం ఎవరికి అర్థం కాదు. ఆ ఎవరికి అర్థం కానటువంటి అట్లాంటి కవితల్ని కూడా ఈ సంపాదకులు అంటే వికే ప్రేమ్చంద్, తర్వాత మన సుబ్బారావు, వీళ్ళిద్దరు ఏం చేశారంటే ఆ కవితల్ని గురించి ఒక మామూలు పాఠకుడికి కూడా అర్థమయ్యే ధోరణిలో ఆ కవితల్ని విశ్లేషణ చేశారు. ఆ కవితల్లో ఏముందో చెప్పారు, ఆ కవితల్లో ఉన్నటువంటి గొప్ప విషయం ఏమిటో చెప్పారు. ఇది మామూలుగా ఎవరు చేయరు. నిజంగా ఇది చాలా ఈ ఈ ఈ కవితా గర్భరాలు అనే పుస్తకంలో ఉన్నటువంటి గొప్ప విశేషంగా నాకు ఇది కనిపించింది. ఎందుకంటే ఇదివరకు చూసిన ఎన్నో కవితా సంకలనాలు చూశాను. ఇటీవలనే నవచేతన పబ్లికేషన్స్ వాళ్ళు ఒక కొత్త కవితా సంకలనం తీసుకొచ్చారు. ఆ కవితా సంకలనంలో ఏముంది అంటే కవుల కవితలతో పాటు కవితల యొక్క చేతి వ్రాతల్ని కూడా దాంట్లో చేర్చారు. అంటే ఒక కవి యొక్క చేతి వ్రాతను చూడడం చాలామంది పాఠకులకు కొంచెం థ్రిల్లింగ్గానే ఉంటుంది, చాలా ఓహో ఈయన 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 చేతి వ్రాత ఇట్లా ఉంటుందా అని. కానీ వాళ్ళు ఆ కవితల్ని గూర్చినటువంటి విశ్లేషణ కానీ ఆ కవుల యొక్క జీవిత చరిత్ర కానీ క్లుప్తంగానైనా లేదు.
కేవలం వాళ్ళు ఆ చేతి వ్రాతలనే ఒక ప్రత్యేకత తప్ప వాళ్ళు ఏదో చాలా కష్టపడి దాదాపుగా 160 మంది కవుల కవితల్ని దాంట్లో ఈ మధ్యనే వాళ్ళు తెలుగు సాహిత్యంలో కవితలు అనే పేరుతో తీసుకొచ్చారు అది. కానీ అది పర్ఫెక్ట్గా లేదు. అది నిన్ననే చూశాను నేను అది. కానీ ఇవాళ మన ప్రేమ్చంద్ తర్వాత మన చేవూరి సుబ్బారావు వీరిద్దరు కలిసి వేసినటువంటి సంకలనకర్తలుగా కలిసి వేసినటువంటి ఈ పుస్తకంలో అన్నీ ఉన్నాయి. దీంట్లో ఈ లోపాలు ఉన్నాయి అని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఒకవైపు కవితలు వేయడమే కాకుండా ఆ కవితలను కూర్చున్నటువంటి సారాంశం ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. అట్లాగే ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు ఒక కవి యొక్క పేరు ప్రఖ్యాతుల్ని బట్టి కవితల్ని సెలెక్ట్ చేయలేదు. ఉదాహరణకి ఫలానా కవికి చాలా పేరుంది, అయినా అతడు రాసినటువంటి కవితల్లో ఏ కవిత కూడా అంత గొప్పగా లేదని వీళ్ళు భావించారనుకోండి, అలాంటి కవితలను దీంట్లో వాళ్ళు చేర్చలేదు. దాని మీద మన విమర్శ వస్తే రావచ్చు. కానీ గొప్ప విషయం ఏంటంటే వీళ్ళు మెరిట్ అంటే ఆ కవితలో ఏదైనా గొప్ప విషయం ఉందా అనుకుంటే తప్ప వీళ్ళు ఆ కవితని ఈ సంకలనంలో చేర్చలేదు. అదొక నాకు గొప్ప విశేషంగా కనిపించింది. ఒక కవి యొక్క పేరు ప్రఖ్యాతుల్ని బట్టి కొందరు ఏం చేస్తారంటే, అయ్యో ఈయన కవిత లేకపోతే ఎట్లా, ఈయన కవిత లేకపోతే పెద్ద లోపం అవుతుంది కదా అన్నట్టుగా భావించి అతను కవిత డిజర్వింగ్ కాకపోయినా సరే ఆ సంకలనంలో వేస్తుంటారు. కానీ మన ఇప్పుడు వచ్చినటువంటి ఈ కవితా గర్భాలలో వీళ్ళు అట్లా ఆ పని చేయలేదు. ఒక కవి యొక్క పేరును బట్టి వాళ్ళు వేయలేదు, కేవలం మెరిట్ని బట్టి. అంటే నిజంగా కవితలో గొప్పతనం ఉంటే, ఆ కవితలో నిజంగా కవిత్వం ఉంటే. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది కవితల్లో కవిత్వం ఉండదు, ఒట్టి ప్రోజ్ రాసి అది కవిత్వం అని దబాయిస్తుంటారు. అట్లా కాకుండా నిజంగా అది కవిత్వం అనిపించేలా ఉంటేనే వీళ్ళు సెలెక్ట్ చేశారు. ఆ రకంగా ఇందులో ఉన్న అన్ని కవితలు దాదాపు 100 సంవత్సరాల్లో వచ్చినటువంటి కవితల్ని వీళ్ళు సేకరించడం, ఆ కవితలో ఏదైనా మెరిట్ ఉంటే తప్ప మెరిట్ ఉన్న కవితలనే వీళ్ళు వేయడం చాలా గొప్ప విశేషం. నిజంగా ఇది చాలా అద్భుతమైనటువంటి ఒక కవితా సంకలనంగా నాకు అనిపించింది. నేను అందుకే చాలామంది చెప్తున్నా, మా వరంగల్లో చాలామంది కవులు ఉన్నారు, వాళ్ళందరికీ చెప్తున్నా, ఒకసారి ఈ పుస్తకం చదవండి రా బాబు, చదివితే మీకు కవిత్వం అంటే ఏందో తెలుస్తుంది. కవిత్వంలో ఉన్నటువంటి అసలు ఏంటి, అసలు కవిత్వం అంటే ఏమిటి, కవిత్వం నిజంగా ఏది కవిత్వం అవుతుంది, ఏది కవిత్వం అవుతుంది అని తెలుసుకోవాలంటే మీరు ఈ పుస్తకంలో ఉన్నటువంటి కవితలు చదవాలి. అట్లాగే కొన్ని కవితలు మీకు అర్థం కాదనుకోండి, అందుకు కూడా ఈ పుస్తకం మీరు చూడాలి. ఎందుకంటే అర్థం కావు అనిపించేటటువంటి కవితల్ని కూడా మీరు చక్కగా విశ్లేషణ చేసి ఆ కవిత్వంలో ఉన్నటువంటి సారాంశాన్ని మనకు చెప్పారు. అందువల్ల ఇప్పుడు ఉదాహరణకి శ్రీశ్రీ గారిది ఒక గొప్ప కవిత ఉంది. ఏమిటంటే ఆనందం అర్ణవమైతే అనురాగం అంబరమైతే అనే కవిత. చాలామంది అది బాగుంది అంటారు, కానీ దాంట్లో ఏముంది, దాని సారాంశం ఏమిటి, దాని విశ్లేషణ ఏమిటి అనేది ఎవరు చెప్పలేదు, ఎవరు చెప్పరు. వీళ్ళు చెప్పారు. ఇటు ప్రేమ్చంద్ గారు, సుబ్బారావు వీళ్ళు ఆ కవితనే తీసుకున్నారు. నిజానికి శ్రీశ్రీ ఎన్నో రాశారు, వేరే వేరే కవితలు తీసుకుంటారు ఆయన. పదండి ముందు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి లాంటివి, లేకపోతే ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అని ఇట్లా పొలాల నుండి హలాల దున్ని ఇలా తలంలో హేమం పిండగా, ఇలాంటి కవితలను ఎక్కువ సెలెక్ట్ చేస్తారు ఈ కవితా సంకలనాలకు. కానీ వీళ్ళు ఈ ఈ ఈ పోయం, ఈ పర్టికులర్ పోయం ఆనందం అర్ణవమైతే అనురాగం అంబరమైతే అనే పోయంని సెలెక్ట్ చేశారు. దీంట్లో రెండు రెండు పాదాలు ఉంటాయి. ఒక్కొక్క పాదం రెండు రెండు పాదాల్లో కూడా చాలా మంచి సింబాలిక్గా చెప్పినటువంటి అంశాలని వీళ్ళు అందరికీ మామూలు పాఠకులకు ఆ కవితలో ఏముందో తెలుసుకోవడానికి మంచి అవకాశం కల్పించారు. అందుకని నేను ఈ సంకలనకర్తలను, అంటే మన చేవూరు సుబ్బారావు తర్వాత బికే ప్రేమ్చంద్, వీళ్ళిద్దరినీ కూడా నేను చాలా హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఇది చాలా గొప్ప ప్రయత్నం, ఇది మామూలు ప్రయత్నం కాదు. నేను చెప్పాను, నాకు మానుమెంటల్ వర్క్, చాలా కాలం గుర్తుంచుకోబడినటువంటి, గుర్తుంచుకోతగినటువంటి ఇది, అలాంటి వర్క్ ఇది. ఇంత ఇంత సాహసం చేసి వీళ్ళు ఈ పుస్తకం వేసినందుకు. తర్వాత ఇంకొక విశేషం ఏంటంటే, దీనికి వీళ్ళు ఇంత పెద్ద పుస్తకానికి 1000 పేజీలు పైన ఉన్న పుస్తకానికి ఏ 1000 రూపాయలు ధర పెట్టాలి. అట్లా కాకుండా వీళ్ళు కేవలం 600 మాత్రమే దీనికి వెల అని నిర్ణయించారు. అదొకటి పాఠకులకు చాలా చాలామంది 600 అని పెట్టి 500కే ఇస్తున్నారు ఈ పుస్తకాన్ని. అందుకని అందరికీ అందుబాటులో ఉంటుంది ఇది. చాలామంది 500 పెట్టి పుస్తకం కొనుక్కోవచ్చు. ముఖ్యంగా కవులున్న వాళ్ళు, ఇప్పుడు ముఖ్యంగా బడ్డింగ్ పోయింట్స్ అంటాం చూడండి, ఇప్పుడిప్పుడే కవిత్వం రాస్తున్న వాళ్ళు తప్పకుండా చదవాలి దీన్ని. ఎందుకంటే కవిత్వం యొక్క రహస్యాలన్నీ తెలుస్తాయి. అవన్నీ కూడా చాలా హర్షించదగ్గ విషయాలు. కాకపోతే ఒక్క విషయంలో మాత్రం నాకు నచ్చని విషయం ఒక్కటి చెప్తా. అదేంటంటే ఈ పుస్తకానికి వీళ్ళు కవన గర్భరాలు అని పేరు పెట్టారు. ఈ గర్భరాలు అంటే ఏమిటి? నన్ను బోల్డ్ మంది అడిగారు, ఈ గర్భరాలు ఏంటి అండి అని. అంటే గర్భరాలు అంటే పుష్పాలను లోపల వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారనుకోండి, అయినా టైటిల్ని కూడా అందరికీ అర్థమయ్యే టైటిల్ పెడితే బాగుండేది. ఈ గర్భరాలు అంటే ఎంతమందికి అర్థమవుతుంది? అయితే కాకపోతే వీళ్ళకి సంకలనకర్తలకు ఈ టైటిల్ చాలా ఇష్టమైన టైటిల్గా కనిపించింది నాకు. అందుకే వాళ్ళు ఈ గర్భరాలు అని పెట్టారేమో. సరే, ఎనీవే అది పెద్ద మ్యాటర్ కాదనుకోండి. ఎందుకంటే లోపల పుస్తకం తెచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది, గర్భరాలు అంటే కూడా తెలుస్తుంది. కాబట్టి అన్ని విధాలుగా కూడా ఇది చాలా బాగుంది, చాలా గొప్ప పుస్తకం, చాలామంది చదవాల్సిన పుస్తకం.